ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అత్యంత శక్తివంతమైన వ్రతాలలో సంకటహర చతుర్థి వ్రతం ఒకటి. ఈ నెల మే పదహారవ తేదీ శుక్రవారం రోజు సంకటహర చతుర్థి ఏర్పడింది. ఈ రోజున వినాయకుడిని విశేషంగా పూజించాలి. శుక్రవారంతో కలిసొచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి. అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని చేయలేని వారు కనీసం కొన్ని పరిహారాలను పాటించిన విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. సంకటహర చతుర్థి పూజా విధానం అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే పదహారవ తేదీ శుక్రవారం రోజు ఎవరైతే సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కుబేర యోగం సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ వ్రతాన్ని చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకుని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసి ఈ వ్రతాన్ని మొదలు పెట్టాలి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి చిత్రపటాన్ని ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోవాలి. ముఖ్యంగా మందార పూలతో వినాయకుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఎర్రటి గులాబీ పూలతో వినాయకుడిని పూజిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. వినాయకుడిని గన్నేరు పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే చామంతి పూలతో వినాయకుడిని పూజిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ పూలు మీకు అందుబాటులో లేకపోతే మీకు దగ్గరలో ఉండే పూలతో వినాయకుడి చిత్రపటాన్ని అలంకరించుకుని పూజ గదిలో ఒక దీపం వెలిగించండి. పూజ గదిలో దీపం వెలిగించిన తరువాత ఒక ఎర్రటి జాకెట్ ముక్కను తీసుకొని అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలను అలాగే మీకు తోచినంత దక్షిణ పెట్టి మీ కోరికలను వినాయకుడికి చెప్పుకొని ముడుపును కట్టండి. తరువాత గణేష్ స్తోత్రాన్ని చదివి ఆ ముడుపును గణపతి చిత్రపటం ముందు పెట్టాలి. గణేష్ స్తోత్రాన్ని చదవలేని వారు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. చివరిగా వినాయకుడికి హారతి ఇచ్చి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తరువాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యం తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేయాలి. ఆ పరమాన్నాన్ని గణపతికి నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా ఈ పరమాన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా చాలా సులభంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణపతి ఆశీర్వాదాన్ని పొందండి. ఇలా చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు సంకటహర చతుర్థి రోజు ఏదైనా వినాయకుడి ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేయండి.
ఇలా చేసినా కూడా మీ కోరికలు తప్పక సిద్ధిస్తాయి. శుక్రవారంతో కలిసి వచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున గజకేసరి యోగం కూడా కలిసొచ్చింది. కాబట్టి ఎంతో విశిష్టత కలిగిన ఈ సంకటహర చతుర్థి రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు వినాయకుని ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే నెల తిరగకుండానే మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి.
గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇరవై ఒక్క గరిక ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే వినాయకుడి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి గరిక మాలను సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబానికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ చతుర్థి రోజు ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసి మీ పూజగది ముందు కూర్చొని ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ కుటుంబానికి శ్రేయస్సు లభిస్తుంది. ఈ వ్రతాన్ని చెయ్యలేకపోయినా సరే కనీసం మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. సంకటహర చతుర్థి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఒక నిమ్మకాయను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఈ చతుర్థి రోజున పెళ్ళైన ఆడవారు నుదుటిన తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీలకు నిండు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు అన్నీ తొలగిపోవాలంటే వినాయకుని ఆలయానికి వెళ్ళి వినాయకుడికి అరటి పండ్లను సమర్పించండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఉద్యోగ వ్యాపార సమస్యలతో బాధపడేవారు, అలాగే ఎంత కష్టపడినా ఆశించని ఫలితాలు రాలేదని బాధపడేవారు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ సమస్యలన్నీ తక్షణమే తీరిపోతాయి. అలాగే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీకు త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.